లేదు, ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ ఇక్కడ బీసీ ధర్నా ఉంటే వచ్చినాం అన్నా. ఒక హాఫ్ అన్ అవర్. ఓకే.
ఇప్పుడు ఉవ్వెత్తున నిలిపి ఎన్నో వందల కేసులు కూడా మేము భరించి తెలంగాణ ధ్యేయం మాకు తెలంగాణ ముఖ్యమని చెప్పి పోరాటటువంటి ఈ క్యాంపస్ గడ్డ మీద మళ్ళొక్కసారి మా బీసీలకు మా వాటా మాకు రావాలి, విద్య ఉపాధి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం మేము వాటా సాధించుకుంటామని చెప్పి ఈ పోరాట గడ్డల నుంచి మళ్ళొక్కసారి ఈ దీక్షకు పోయినటువంటి ధర్మ దీక్షకు పోయినటువంటి మా సోదరులందరికీ ఉద్యమాభినందనలు తెలియజేస్తూ దీనికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మద్దతు ఇవ్వడానికి అన్ని విధాలా నేనున్నా బీసీల ముద్దుబిడ్డ రాష్ట్ర మంత్రివర్యులు మా పెద్దన్న వాకిటి శ్రీహరి గారు, అదేవిధంగా ఏ ఉద్యమానికైనా బీసీల పక్షాన్ని నిలిచి జాతీయ అధ్యక్షుడు బీసీల జాతీయ అధ్యక్షుడు జాతీయ సేన గారికి, ఇంకా వేదిక మీద చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఉద్యమాల గడ్డ నుంచి ఏది తలపెట్టినా వెనకడు వేయకుండా సాధించేంత వరకు పోరాటటువంటి చరిత్ర ఈ ఉస్మానియా యూనివర్సిటీ. మరి ఇక్కడికి రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో నలభై రెండు శాతం బీసీలకు ఉద్యోగ ఉపాధి స్థానిక సంస్థలు ఇవ్వాలని చెప్పి అసెంబ్లీలో బిల్లు చేసి చట్టం చేసి గవర్నర్ పంపిన తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అధికార పార్టీ మోకాలడ్డి ఇలా ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఇలా మోకాలు అడ్డుకొని బీసీలంతా కూడా పార్లమెంటు సమావేశాల్లో జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున ఉద్యమం చేసి నిరసన తెలిపిన కేంద్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్లేదు. ఇలా బీసీలంటే బ్యాక్వర్డ్ అంటే వెనుకబడ్డటువంటి వారు కాదు, వెనుకకు నెట్టేయబడిన వాళ్ళు. గత కాలం చూస్తే, గత చరిత్ర చూస్తే ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడ్డం కాబట్టి మేము బీసీలను వెనుకడ్డం. కానీ ఈరోజు ఈ క్యాంపస్ లో కానీ విశ్వవిద్యాలయంలో బీసీలంతా కూడా ఉన్నత చదువులు చదువుకొని ఆర్థికంగా బలపడి మరి ఇప్పుడు మాకు రావాల్సింది రాజకీయ వాటా. మేమెంతో మాకంత సాధించాలే గౌరవ రాహుల్ గాంధీ గారి ఆలోచనను తెలంగాణలో మొదటగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత ఇలా కులగణన చేసేటువంటి ఘనత ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీది. కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు చిత్తశుద్ధి ఉంది. మా గౌరవ ముఖ్యమంత్రికి మా మంత్రులు మా మంత్రులు పొన్నం ప్రభాకర్ గాని, వాకిటి శ్రీహరి గాని, పీపీ బీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు గాని ఇలా కొట్లాడుతున్నామంటే బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇచ్చినాకనే ఎలక్షన్లు పోతామని చెప్పి రెండేళ్లు కూడా ఆపి ఇలా బీసీలకు ఇచ్చిన తర్వాతనే పోతామని చెప్తున్నాం. ఇది మా నిబద్ధత. బీసీలు ఇలా రాజ్యాధికారం రావాల్సిందిగా ఇలా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అందరం ఏకమై ఏదైతే మన వా నోటికాడి బుక్క గుంజుకున్నారో తప్పకుండా వాళ్లకు రాబోయే ఎలక్షన్లో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా ఇక గల్లీలో దోస్తాన్ చేసుకుంటూ ఢిల్లీలో గల్లీలో కుస్తీ, ఢిల్లీలో దోస్తాన్, మరి అసెంబ్లీలో మద్దతు ఇచ్చి కేంద్రంలో ఎనిమిదిగురు ఎంపీలు ఎస్టీ ఎస్సీ మైనార్టీ బీసీలు ఓట్లేస్తున్నాయి కదా, ఈ ఏడాదిలో ఎనిమిది మంది ఎంపీలు బీజేపీ వాళ్ళు గెలిచి కేంద్రంలో కనీసం మోడీ గారి అపాయింట్మెంట్ కూడా ఇవ్వరు. మరి మీరు బీసీల పక్షాన ఎందుకు కేంద్రంలో కొట్లాడతలేరు? మీరు బీసీ ఎంపీ అంటారు, మోడీ గారు నేను బీసీ అంటారు. కనీసం తెలంగాణలో ఇంత పెద్ద ఎత్తున బీసీలు ఏకమై అసెంబ్లీలో అన్ని వర్గాలు అన్ని పార్టీలు ఏకంగా తీర్మానం చేస్తే కనీసం గవర్నర్ ఆమోదించలేక ఇలా ముఖాలు అడ్డుతుంటే మీరు బీసీల తరఫున ఎంత వ్యతిరేకులో, బీసీల నోటికాడి ముద్ద మీరు గుంజుకున్నారు కాబట్టి.